Hi friends, నేను మీ అశోక్, అశోక్ కులపతి. ప్రతి నెల మనం సోషల్ మీడియాలో మనకి బాగా సపోర్ట్ చేసిన పర్సన్స్ని కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. లాస్ట్ మంత్ మనం కొంచెం ఆర్డర్ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ తర్వాత ప్రమోషన్స్లో కొంచెం లేట్ అయింది. సెప్టెంబర్ మన best social media supporter Azad, Narasaraopet. So ఒకసారి
Hi. Thank you so much Ashok. Thank you so much. నువ్వు ఇలాంటి వీడియోలు ఇంకా సమాజానికి ఉపయోగపడే వీడియోలు మరిన్ని చేయాలని, ఇంకా నువ్వు ఈ స్టేజ్ నుంచి మరో స్టేజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే,
నువ్వు ఏ సందర్భంలో అయినా సరే నేను సపోర్ట్గా ఉంటాను, ఇంకా సపోర్ట్ చేస్తాను.
ఆజాద్ గురించి ఒక రెండు మాటలు మనం మాట్లాడుతున్నాం. మా ట్రైనింగ్ ఇద్దరం కలిసే పక్క పక్కన బెంచ్, ఇద్దరం ఒకే ట్రైనింగ్ ఒకే బ్యాచ్. అయితే మా ట్రైనింగ్లో ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ ఉంది, అది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను విత్ పర్మిషన్ ఆఫ్ ఆజాద్ గారు.
<laughs> కానీ చంపేయి.
<laughs> ఏం లేదు, మామూలుగా నేను అందరితో ఫ్రెండ్లీగా, అదేవిధంగా ట్రైనింగ్లో ఆజాద్ కూడా నా పక్క బెంచ్ ఇంగ్లీష్లో మాట్లాడాడు. కొంచెం నాకు అది అర్థం కాలేదు, తర్వాత తెలుసు <laughs> తర్వాత తెలుసుకుందాం అనుకుని. కానీ తర్వాత తర్వాత నేను చే ఆ ట్రైనింగ్లో కంటిన్యూ మాకు చాలా ఫ్రెండ్లీగా ప్రతి విషయంలో చాలా ఇదిగా ఉండేవాళ్ళం. ట్రైనింగ్ నుంచి ఇప్పటికీ కూడా నేను ఏం చేసినా కూడా, అంటే మంచి విషయాలు వేరే కాదు, ఏం చేసినా కూడా నాకు బాగా సపోర్టివ్గా ఉంటూ ప్రతి షార్ట్ ఫిల్ము రిలీజ్ అయిన తర్వాత నాకు ఫోన్ చేసి ఇందులో ఈ బ్యాక్ డ్రాప్స్ ఉన్నాయి, ఇంకా ఈ రెక్టిఫై చేసుకోవాలి, ఇంకా బాగా మీరు చేసేదానికి ప్రతి ప్రతి సందర్భంలో ప్రతి వీడియోకి నాకు కంపల్సరీగా ఆజాద్ రెస్ రెస్పాండు, రిప్లై, అతని అప్రిషియేషను, దాని తప్పులుంటే ప్రతి విషయాన్ని నాకు షేర్ చేసుకుంటాడు. సో నాకు ఇప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి నాకు సో నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా నాకు అయ్యాడు. సో ఎనీవే నాకు thank you, మీ ఎంతో సపోర్ట్ ఇలా మీరందరూ నాకు ఇలా సపోర్ట్ ఇవ్వటం. సో ఆజాద్ గారి మాటల్లో తెలుసుకుందాం. నా ప్రజెంటు మామూలుగా నా వీడియోల గురించి మీ అభిప్రాయాలు ఏదైనా ఉంటే కన మన ఆడియన్స్ కోసం.
రైట్. సరదా వీడియోలు, సందేశాత్మక వీడియోలు, సమాజానికి ఉపయోగపడే వీడియోలు చేస్తున్నాడు. సో మనందరం కూడా ఇలాంటివి ఒక టాలెంట్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. All the best Komaram Puli, my friend.
<laughs> ఇంకా షార్ట్ ఫిల్మ్స్లో మీకు ఏది బాగా నచ్చింది?
రీసెంట్ డేస్లో చేసిన ఆర్డర్ అయితేనేమి, ప్రీవియస్గా జరిగిన కూజా అయితేనేంటి, ఆ కూజా బాగా సక్సెస్ అవ్వటం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇది కూడా సక్సెస్ అవ్వాలి, ఇంకా రీచ్ అనేది ఇంకా పెరగాలి. నా వంతుగా నేను కృషి చేస్తాను దానికోసం. ఫర్దర్గా all the best Komaram.
Thank you, thank you అండి.
Thank you.